ఓం శాంతి. 31-12-2025. సాకార ఈశ్వరీయ మధుర మహావాక్యాలు. మధురమైన పిల్లలారా, మధువనము పవిత్రులలో అత్యంత పవిత్రులైన తండ్రి ఇల్లు. ఇక్కడికి మీరు అపవిత్రులెవ్వరినీ తీసుకొచ్చేందుకు వీలు లేదు. ప్రశ్న: ఈ ఈశ్వరీయ ప్రచార సంస్థలో పక్కా నిశ్చయ బుద్ధి కలవారి గుర్తులేవి? జవాబు: 1. వీరు స్తుతి నింద అన్నింటిలోనూ ఓర్పు కలిగి ఉంటారు. 2. కోపపడరు. 3. ఎవరిని దేహ దృష్టితో చూడరు, ఆత్మనే చూస్తారు, ఆత్మగా ఉండి మాట్లాడతారు. 4. స్త్రీ పురుషులు కలిసి ఉంటూ కమల పుష్ప సమానంగా ఉంటారు. 5. ఏ విధమైన కోర్కెలు ఉంచుకోరు. పాట: ఓ శలభమా ఎందుకు ఆహుతి కావు కాలిపోవు. ఓం శాంతి. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి అర్థం చేస్తున్నారు. అనగా భగవంతుడు ఆత్మిక విద్యార్థులను చదివిస్తూ ఉన్నారు. ఆ పాఠశాలలోని విద్యార్థులను ఆత్మిక విద్యార్థులని ఎవ్వరూ అనరు. వారు అసురీ వికారీ సంప్రదాయానికి చెందినవారు. ఇంతకుముందు మీరు కూడా అసురి అనగా రావణ సంప్రదాయానికి చెందిన వారిగా ఉండేవారు. ఇప్పుడు రామరాజ్యంలోకి వెళ్లేందుకు పంచవికారాలు అనే రావణుడిపై విజయం పొందే పురుషార్థం చేస్తున్నారు. ఈ జ్ఞానాన్ని ప్రాప్తి చేసుకోని వారికి మీరు రావణ రాజ్యంలో ఉన్నారు అని అర్థం చేయించాల్సి వస్తుంది. వారంతకు వారు అర్థం చేసుకోలేరు. మీరు బంధుమిత్రులు మొదలైన వారితో మేము అనంతమైన తండ్రి ద్వారా చదువుకుంటున్నామని చెప్తారు, కానీ వారు నమ్మరు. తండ్రి ఎంతగా చెప్పినా, భగవంతుడు చెప్పినా వారు నిశ్చయం ఏర్పరచుకోరు. క్రొత్త వారికి ఇక్కడికి వచ్చేందుకు అనుమతి లేదు. లెటర్ లేకుండా, అడగకుండా ఇక్కడికి ఎవరూ రావటానికి వీలు లేదు. కానీ అక్కడక్కడ కొంతమంది వచ్చేస్తారు. అలా రావడం నియమ విరుద్ధం. ఒక్కొక్కరి పూర్తి సమాచారము, పేరు మొదలైనవి వ్రాతలు అడగాలి. వీరిని పంపవచ్చునా అని అడగాలి. తర్వాత బాబా భలే పంపమని చెప్తారు. ఒకవేళ అసురీ పతిత ప్రపంచంలోని విద్యార్థులుగా ఉంటే ఆ చదువును వికారులు పతితులు చదివిస్తారు అని, ఈ చదువును ఈశ్వరుడు చదివిస్తారు అని తండ్రి అర్థం చేస్తున్నారు. ఆ చదువు ద్వారా అతి చిన్న హోదా లభిస్తుంది. భలే ఎంత పెద్ద ఐఏఎస్ లాంటి పరీక్షల్లో పాస్ అయినా ఎంత సంపాదిస్తారు? వినాశనం అతి సమీపంలో ఉంది. భీకరమైన ప్రాకృతిక ఆపదలు కూడా సంభవిస్తాయి. ఇది కూడా మీకు తెలుసు. ఎవరు అర్థం చేసుకోరో వారిని బయట విజిటింగ్ రూమ్లో కూర్చోబెట్టి అర్థం చేయించాలి. ఇది ఈశ్వరీయ చదువు. ఇందులో నిశ్చయ బుద్ధి కలవారే విజయం పొందుతారు. అనగా విశ్వంపై రాజ్య పాలన చేస్తారు.
రావణ సంప్రదాయం వారికైతే ఇది తెలియదు. ఇందులో చాలా హెచ్చరికతో ఉండాలి. అనుమతి లేనిదే ఎవ్వరూ లోనికి రాకూడదు. ఇది విహార స్థానం కాదు. ఇక కొద్ది కాలంలో నియమాలు కఠినమవుతాయి. ఎందుకంటే ఇది అత్యంత పవిత్రమైన స్థలం. శివబాబాను ఇంద్రుడు అని కూడా అంటారు. ఇంద్రసభ. నవరత్నాలను ఉంగరాలలో కూడా ధరిస్తారు. ఆ రత్నాలలో నీలం కూడా ఉంటుంది. మరకత మాణిక్యాలు, వజ్రాలు కూడా ఉంటాయి. ఈ పేర్లన్నీ అలా పెట్టారు. సూక్ష్మ దేవతలకు కూడా పేర్లు ఉన్నాయి కదా. సూక్ష్మ దేవతలైనా మీరు ఎగిరే ఆత్మలు. ఇవన్నీ మీ వర్ణనలే, కానీ మనుషులు ఈ విషయాలు కొంచెం కూడా అర్థం చేసుకోరు. ఉంగరంలో కూడా రత్నాలు పొదిగే సమయంలో అందులో గోమేధికము, నీలము, కెంపు మొదలైనవి కూడా ఉంటాయి. కొన్నిటి వెల 1000 రూపాయలు ఉంటే కొన్నిటి వెల 10-20 రూపాయలే ఉంటుంది. పిల్లలలో మరి అలా నెంబర్ వారుగా ఉన్నారు. కొంతమంది బాగా చదువుకొని యజమానులుగా అవుతారు స్వర్గంలో. కొంతమంది చదువుకొని దాస దాసీలుగా అవుతారు. రాజధాని స్థాపన అవుతోంది. ఇప్పుడు తండ్రి కూర్చొని చదివిస్తూ ఉన్నారు. ఇంద్రుడు అని కూడా తండ్రినే అంటారు. ఇది జ్ఞాన వర్షం. జ్ఞానము తండ్రి తప్ప మరెవ్వరు ఇవ్వలేరు. ఇదే మీ లక్ష్యం. ఈశ్వరుడు చదివిస్తున్నాడు అని నిశ్చయమైతే మరి నిశ్చయమైనటువంటి వారు చదువును వదిలిపెట్టారు. రాతి బుద్ధి కలవారికి బాణం ఎప్పుడూ తగలదు. వచ్చినా నడుస్తూ నడుస్తూ క్రింద పడిపోతారు. పంచవికారాలు అర్ధకల్పం నుండి శత్రువులు. మాయ దేహాభిమానంలోకి తెచ్చి చెంపదెబ్బ కొడుతుంది. ఆశ్చర్యంగా వింటారు, వర్ణిస్తారు, పారిపోతారు. మాయ చాలా బలమైనది. ఒకే చెంపదెబ్బతో క్రింద పడేస్తుంది. మేమెప్పుడూ క్రింద పడమని భావిస్తారైనా మాయ చెంపదెబ్బ కొడుతుంది. ఇక్కడ స్త్రీ పురుషులు ఇరువురిని పవిత్రంగా చేస్తారు. ఈ విధంగా ఈశ్వరుడు తప్ప ఇతరులు ఎవ్వరూ చేయలేరు. ఇది ఈశ్వరీయ మిషన్. తండ్రిని నావికుడు అని కూడా అంటారు. మీరు నావలు. నావికుడు అందరి నావలను ఆవలి తీరానికి చేర్చేందుకు వస్తారు. సత్యమైన నావలో కూర్చున్నారు. సత్యమైన నావ కదులుతుంది కానీ మునగదు అని కూడా అంటారు. మఠాలు, మార్గాలు అనేక ఉన్నాయి. జ్ఞానము భక్తికి మధ్య యుద్ధం జరిగినట్లు ఉంటుంది. అప్పుడప్పుడు భక్తి కూడా విజయం పొందుతుంది, కానీ చివరకు జ్ఞానమే గెలుస్తుంది. భక్తి వైపు ఎంత గొప్ప గొప్ప యోధులు ఉన్నారో చూడండి. జ్ఞాన మార్గం వైపు కూడా చాలామంది గొప్ప గొప్ప యోధులు ఉన్నారు. అర్జునుడు, భీముడు మొదలైన పేర్లు ఉంచారు. ఈ కథలన్నీ కూర్చొని తయారు చేశారు. నిజానికి గాయనం మీదే, హీరో హీరోయిన్ల పాత్ర ఇప్పుడు మీదే నడుస్తూ ఉంది. ఈ సమయంలోని యుద్ధము జరుగుతుంది. మీలో కూడా ఈ మాటలను బొత్తిగా అర్థం చేసుకోలేని వారు చాలామంది ఉన్నారు. చాలా మంచి వారికి మాత్రమే జ్ఞాన బాణం నాటుకుంటుంది. థర్డ్ క్లాస్ వారు కూర్చోలేరు. రోజు రోజుకు చాలా కఠినంగా నియమాలు తయారవుతూ ఉంటాయి.
అర్థం చేసుకోలేని రాతి బుద్ధి కలవారు ఇక్కడ కూర్చోవడం కూడా నియమ విరుద్ధమే. ఈ హాలు అత్యంత పవిత్రమైనది. పోపును హోలీ పవిత్రుడు అని అంటారు. ఈ తండ్రి పవిత్రులలో అత్యంత పవిత్రులు. తండ్రి అంటారు, వీరందరి కళ్యాణము నేనే చేయాలి, అందరికీ మంచి నేనే చేయాలి, వీరంతా వినాశనం అయ్యేవారు. ఇది కూడా అందరూ అర్థం చేసుకోలేరు. భలే వింటారు కానీ ఒక చెవితో విని మరో చెవితో వదిలేస్తారు. ఏ కొంచెం కూడా ధారణ చెయ్యరు, ఇతరులతో ధారణ చేయించరు. ఇలాంటి మూగివారు, చెవిటి వారు కూడా చాలామంది ఉన్నారు. తండ్రి అంటున్నారు, చెడు వినకు. వారు కోతి చిత్రాలను చూపిస్తారు, కానీ ఇది మనుషుల గురించే చెప్పబడుతుంది. ఈ సమయంలో మనుషులు కోతి కంటే హీనంగా ఉన్నారు. నారదుడి కథ కూడా తయారు చేశారు. నీ ముఖం చూసుకో, లోపల పంచవికారాలు ఉన్నాయా లేదా అని నారదుడితో చెప్పారు. లక్ష్మిని వరించడానికి వెళ్ళాడు అని. సాక్షాత్కారం జరిగినట్లుగా అవుతుంది. హనుమంతుని సాక్షాత్కారం కూడా జరుగుతుంది కదా. తండ్రి అంటున్నారు, కల్పకల్పం ఇది జరుగుతుంది. సత్యుగంలో ఈ విషయాలు ఏవి ఉండవు. నారదుడు లక్ష్మిని వరించడానికి వెళ్ళారు అంటే ఇక్కడ అనేక మంది లక్ష్మీనారాయణల పదవికి పోటీ పడుతూ ఉన్నారు. అంటే ఆ విధంగా చదువుకుంటూ ఉన్నారు. ఎవరైతే కరెక్ట్గా పురుషార్థం చెయ్యలేరో, నారాయణుడు అందరూ ప్రయత్నం చేసినటువంటి వారే లక్ష్మీనారాయణల పదవికి. అక్కడ నారాయణుడు వెళ్ళారు స్వయంవరానికి, నారదుడు వెళ్ళాడు. నారదుడు తన వికారాలను వదలని కారణంగా కోతి ముఖంలాగా ఉంది. నారాయణుడు అంటే బ్రహ్మబాబా బాగా పురుషార్థం చేసి నారాయణుడు అయ్యారు. నారాయణుడి కంటే చాలా తక్కువ పదవి పొందుతారు. దానికి బాబా ఇలా కథ తయారు చేశారు. వారు అర్థం ఇది అంటున్నారు. ఈ పాత ప్రపంచమంతా సమాప్తమైపోతుంది. పక్కా నిశ్చయ బుద్ధి కలవారు కల్పక్రితం కూడా మేము రాజ్యం చేశామని భావిస్తారు. తండ్రి చెప్తున్నారు, పిల్లలారా ఇప్పుడు దైవీ గుణాలను ధారణ చేయండి, చట్ట విరుద్ధమైన పనులేవి చేయకండి. స్తుతి నింద అన్నింటిలోనూ ఓపిక వహించాలి, కోపపడరాదు. మీరు ఎంతో శ్రేష్టమైన విద్యార్థులు. మిమ్మలను భగవంతుడైన తండ్రి కూర్చొని చదివిస్తూ ఉన్నారు. వారు నేరుగా చదివిస్తున్నారైనా చాలామంది పిల్లలు మర్చిపోతారు. ఎందుకంటే సాధారణ శరీరం కదా. తండ్రి అంటున్నారు, దేహధారులను చూస్తే మీరు ఇంత పైకి రాలేరు. ఆత్మను చూడండి, ఆత్మ భ్రుకుటి మధ్యలో ఉంటుంది. ఆత్మ విని భుజాలు ఊపుతుంది, తల ఊపడం. సదా ఆత్మతోనే మాట్లాడండి. ఆత్మైన నీవు శరీరం అనే సింహాసనంపై కూర్చొని ఉన్నావు.
మీరు తమో ప్రధానంగా ఉండేవారు, ఇప్పుడు సతో ప్రధానంగా అవ్వండి. స్వయాన్నాత్మగా భావించి తండ్రిని స్మృతి చేయడం వలన దేహభావం వదిలిపోతుంది. అర్ధకల్పం నుండి దేహ అభిమానం ఉంది. ఇప్పుడు అందరూ దేహ అభిమానంలో ఉన్నారు. ఇప్పుడు తండ్రి అంటున్నారు, దేహి అభిమానులుగా అవ్వండి, ఆత్మ అభిమానిగా. ఆత్మయే అన్ని ధారణ చేస్తుంది. తినేది త్రాగేది అన్ని ఆత్మ జ్యోతినే చేస్తుంది. తండ్రినైతే అభోక్త అని అంటారు. వారు నిరాకారులు. ఈ శరీరధారి అన్నీ చేస్తాడు బ్రహ్మబాబా. శివబాబా తినరు, త్రాగరు, వారు అభోక్త. దీనిని ఆ జనులు కాపీ చేస్తారు. మనుషులను ఎంతో మోసగిస్తారు. ఇప్పుడు మీ బుద్ధిలో పూర్తి జ్ఞానం అంతా ఉంది. కల్పక్రితము ఎవరు అర్థం చేసుకున్నారు, ఇప్పుడు కూడా వారే అర్థం చేసుకుంటారు. తండ్రి అంటున్నారు, కల్ప కల్పము నేనే వచ్చి మిమ్మలను చదివిస్తాను, సాక్షిగా ఉండి చూస్తాను. నెంబర్ వార్ పురుషార్థ అనుసారం కల్పక్రితం ఎవరు చదువుకున్నారో వారే చదువుకుంటారు. సమయం పడుతుంది. కలియుగం ఇంకా 40,000 సంవత్సరాలు ఉంది అంటారు. అలాంటి వారు గాఢాంధకారంలో ఉన్నారు కదా. దీనిని అజ్ఞాన అంధకారం అని అంటారు. భక్తి మార్గానికి జ్ఞాన మార్గానికి రాత్రికి పగలకు ఉన్నంత తేడా ఉంది. ఇవన్నీ అర్థం చేసుకునే విషయాలు. పిల్లలు చాలా ఖుషీలో మునిగి ఉండాలి. అన్నీ ఉన్నాయి, ఏ కోరిక లేదు. కల్పక్రితం వలె మీ కోరికలన్నీ పూర్తి అవుతాయని మీకు తెలుసు. అందువలన తృప్తిగా కడుపు నిండుగా ఉంటుంది. ఎవరికి జ్ఞానం లేదో వారికి కడుపు నిండి ఉండదు. సంతోషం వంటి బలవర్ధకమైన ఆహారం లేదు అని అంటారు. జన్మ జన్మాంతరాలకు రాజ్య పదవి లభిస్తుంది. దాస దాసీలుగా అయ్యే వారికి ఇంత ఖుషి ఉండదు. పూర్తి మహావీరులుగా అవ్వాలి. మాయ కదిలించరాదు. తండ్రి అంటూ ఉన్నారు, ఈ కళ్ళను చాలా సంభాళించుకోవాలి. వికారీ దృష్టి ఉండరాదు. స్త్రీని చూస్తూనే చంచలమవుతారు. అరే మీరు సోదరి సోదరులు, కుమారి కుమారులు కదా. మరి కర్మేంద్రియాలు ఎందుకు చంచలమవుతాయి? పెద్ద పెద్ద లక్షాధికారులు, కోటీశ్వర్లను కూడా మాయ సమాప్తం చేసేస్తుంది. పేదవారిని కూడా మాయ ఒక్కసారిగా చంపేస్తుంది. బాబా మేము దెబ్బ తిన్నామని అంటారు. 10 సంవత్సరాల తర్వాత కూడా ఓడిపోయావా? ఇప్పుడు పాతాళంలో పడిపోయావు. స్థితి ఎలా ఉందో ఆంతరికంలో మీకు తెలుస్తుంది. కొంతమంది సేవ చాలా మంచిగా కూడా చేస్తారు. కన్యలు కూడా భీష్మ పితామహుడు మొదలైన వారిపై బాణాలు వేశారు అంటే చాలా బాగా శాస్త్రాలన్నీ చదివినటువంటి వారికి కూడా జ్ఞానము ద్వారా వారిని ఓడింపజేస్తారు అని అర్థం. గీతలో కొద్దో గొప్ప సత్యం ఉంది. ఇది భగవాను వాచ. కృష్ణ భగవానుడి గీత వినిపించి ఉంటే నేను ఎవరిని, ఎలా ఉన్నాను, ఏ ఒక్కరికో తెలుసు అని ఎందుకంటారు అక్కడ? నేను ఎవరినో ఎలా ఉన్నానో ఏ ఒక్కరో తెలుసుకున్నారు. మరి కృష్ణుడైతే అందరికి కనబడుతూ ఉంటారు.
అందరూ తెలుసుకోవాలి కదా మరి. కృష్ణుడు ఇక్కడ ఉండి ఉంటే ఏం చేసేవాడో తెలియదు. కృష్ణుడి శరీరం సత్యుగంలో ఉంటుంది. కృష్ణుడి అనేక జన్మల అంతిమ జన్మలోని శరీరంలో నేను ప్రవేశిస్తాను అని తెలియదు. కృష్ణుడి వద్దకైతే అందరూ పరిగెత్తుకొని వచ్చేవారు. పోపు మొదలైన వారు వస్తే ఎంత పెద్ద గుంపు వచ్చి చేరుతుంది. ఈ సమయంలో అందరూ పతితంగా తమో ప్రధానంగా ఉన్నారు అని మనుషులకు తెలియదు. ఓ పతిత పావన రండి అని కూడా అంటారు, కానీ మేం పతితులుగా ఉన్నామని అర్థం చేసుకోరు. పిల్లలకు తండ్రి ఎంత మంచి రీతిగా అర్థం చేయిస్తున్నారు. బాబా బుద్ధి అన్ని సెంటర్లలోని అనన్య పిల్లల వైపుకు వెళ్తుంది. అనన్య పిల్లలు అంటే మాకు అన్యులు ఎవ్వరూ లేరు, మీరొక్కరు తప్ప అనే స్మృతిలోనే కాదు, నడవడిక కూడా అలాగే ఉండేవాళ్ళు అనన్యమైన పిల్లలు. అనన్యమైన పిల్లలు ఇక్కడికి ఎక్కువగా వచ్చినప్పుడు ఇక్కడ చూస్తాను, లేకుంటే బయట ఉన్న పిల్లలను గుర్తు చేసుకోవాల్సి వస్తుంది. వారి ముందు జ్ఞాన నృత్యం చేస్తాను. అంత మంచి పిల్లలు వస్తే బాబాకు జ్ఞానం కూడా బాగా వినిపించాలి అనిపిస్తుంది. మెజారిటీ జ్ఞాని ఆత్మలైతే చాలా మజాగా కూడా ఉంటుంది. లేకుంటే కన్యలపై అత్యాచారాలు ఎన్నో జరుగుతూ ఉంటాయి. కల్పకల్పము సహించాల్సి ఉంటుంది. జ్ఞానం తెలుసుకుంటే భక్తి కూడా వదిలిపోతుంది. ఇంట్లో మందిరం ఉన్నది అనుకోండి, స్త్రీ పురుషులు ఇరువురు భక్తి చేస్తారు. స్త్రీకి బాణం తగిలి అంటే జ్ఞానం తెలుసుకొని భక్తిని వదిలేస్తే ఎంత హంగామా జరిగేది ముందు కాలంలో. బ్రహ్మబాబు ఉన్నప్పటి మాటలు ఇవి. వికారాలకు వశం కాకుండా శాస్త్రాలు మొదలైనవి కూడా చదవకుంటే జగడాలు జరుగుతాయి. ఇందులో అనేక విఘ్నాలు ఏర్పడతాయి. ఇతర సత్సంగాలకు వెళ్ళేందుకు ఎవ్వరూ అడ్డగించరు. అక్కడ పవిత్రత అనేది నియమం లేదు. ఇక్కడ ఉండేది పవిత్రత విషయం. పురుషులు ఉండలేకుంటే అడవులకు వెళ్ళిపోతారు. స్త్రీలు ఎక్కడికి వెళ్ళాలి? స్త్రీని గురించే వారు నారి నరకద్వారమని అని భావిస్తారు. తండ్రి అంటున్నారు, స్త్రీ స్వర్గానికి ద్వారం. పిల్లలైన మీరు ఇప్పుడు స్వర్గ స్థాపన చేస్తారు. ఇంతకుముందు నరకానికి ద్వారంగా ఉండేవారు. ఇప్పుడు స్వర్గ స్థాపన జరుగుతోంది. సత్యుగము స్వర్గానికి ద్వారము, కలియుగము నరకానికి ద్వారం. ఇది అర్థం చేసుకునే విషయం. పిల్లలైన మీరు కూడా నెంబర్ వారు పురుషార్థ అనుసారం అర్థం చేసుకుంటారు. భలే పవిత్రంగా ఉండిన జ్ఞానధారణ నెంబర్ వారుగా జరుగుతుంది. మీరు అక్కడి నుండి బయటకు వచ్చి ఇక్కడ కూర్చున్నారు, కానీ ఇప్పుడు గృహస్థ వ్యవహారంలో ఉండాలి అని తెలుపబడుతుంది. వారికి కష్టంగా ఉంటుంది. ఇక్కడ ఉండే వారికైతే ఏ కష్టము లేదు. తండ్రి అర్థం చేయిస్తున్నారు, కమల పుష్ప సమానంగా గృహస్థ వ్యవహారంలో ఉంటూ పవిత్రంగా ఉండండి. అది కూడా ఈ చివరి జన్మలోనే గృహస్థంలో ఉంటూ స్వయాన్ని ఆత్మగా భావించండి. ఆత్మయే వింటుంది, ఆత్మయే ఇలా అయింది, ఆత్మయే జన్మ జన్మాంతరాలుగా భిన్న భిన్న శరీరాలు ధరిస్తూ వచ్చింది.
ఇప్పుడు ఆత్మలైన మనం వాపస్ వెళ్ళాలి, తండ్రితో యోగము జోడించాలి. ముఖ్యమైన విషయం ఇదే. తండ్రి అంటున్నారు, నేను ఆత్మలతో మాట్లాడతాను. ఆత్మ భ్రుకుటి మధ్యలో ఉంటుంది, ఈ అవయవాల ద్వారా వింటుంది. ఆత్మ ఇందులో లేకుంటే శరీరం శవం అయిపోతుంది. తండ్రి వచ్చి ఎంతో అద్భుతమైన జ్ఞానం ఇస్తున్నారు. పరమాత్మ తప్ప ఈ విషయాలను ఇతరులెవ్వరూ అర్థం చేయించలేరు. సన్యాసులు మొదలైన వారెవ్వరూ ఆత్మను చూడరు. వారు ఆత్మనే పరమాత్మగా భావిస్తారు. అంతేకాక ఆత్మకి ఎలాంటి పాప పుణ్యాలు అంటవని అంటారు. శరీరాన్ని శుభ్రం చేసుకునేందుకు గంగా నదికి వెళ్తారు. పతితంగా అయ్యేది శరీరం కాదు, ఆత్మయే అని వారికి తెలియదు. ఆత్మ పావనంగా కావాలి. అన్నీ చేసేది ఆత్మనే. తండ్రి అర్థం చేస్తూ ఉన్నారు, నేను ఫలానా, వీరు ఫలానా ఇలా భావించకండి. అందరూ ఆత్మలే. కుల మత జాతి భేదములు ఉండరాదు. స్వయాన్ని ఆత్మగా భావించండి. ప్రభుత్వం అయితే ఏ ధర్మాన్ని ఒప్పుకోదు. ఈ ధర్మాలన్నీ దేహానికి సంబంధించినవి. కానీ సర్వాత్మల తండ్రి అయితే ఒక్కరే. చూడవలసింది కూడా ఆత్మనే. సర్వాత్మల స్వధర్మము శాంతి. మంచిది. మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు మాతా పిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారం. ఫస్ట్ పాయింట్, పనికిరాని విషయాలను ఒక చెవితో విని మరొక చెవితో వదిలేయాలి. చెడు వినకు, చెడు చూడకు. తండ్రి ఇచ్చే శిక్షణలను ధారణ చేయాలి, ఆచరణలో తీసుకురావాలి. సెకండ్ పాయింట్, హద్దు కోరికలేవి ఉంచుకోరాదు. ఈ కళ్ళను చాలా సంభాళించుకుంటూ ఉండాలి. వికారి దృష్టి ఉండరాదు. ఏ కర్మేంద్రియము చంచలం అవ్వరాదు. సంతోషంతో నిండుగా తృప్తిగా ఉండాలి. వరదానము, మాయ యొక్క ఆటను సాక్షిగా ఉండి చూసే సదా నిర్భయ మాయాజీత్ భవ. ఎలాగైతే సమయ ప్రతి సమయం పిల్లలైన మీ స్టేజ్ మీ స్థితి వృద్ధి చెందుతూ ఉందో అలా ఇప్పుడు మాయ యొక్క దాడి వృద్ధి చెందరాదు. మాయ మీ దగ్గరకు నమస్కరించడానికి రావాలి, కానీ యుద్ధం చేసేందుకు మీ పైన దాడి చేసేందుకు కాదు. ఒకవేళ మాయ వచ్చినా దానిని ఆటగా భావించి చూడండి. ఎలాగైతే సాక్షిగా ఉండి హద్దులోని డ్రామాను ఏది జరిగినా చూస్తూ ఉంటారు, అలా అనుభవం కావాలి ఇక్కడ కూడా. మాయ ఎంత భయంకర రూపంలో వచ్చినా మీరు దానిని ఆట బొమ్మ మరియు ఆటగా భావించి చూస్తే చాలా మజా వస్తుంది. తర్వాత దానితో భయపడరు, గాబరా పడరు. ఏ పిల్లలైతే సదా ఆటగానిగా అయి సాక్షిగా ఉంటూ మాయ యొక్క ఆటను చూస్తారో వారు సదా నిర్భయంగా లేక మాయాజీత్గా అయిపోతారు. స్లోగన్: క్రోధము సమీపానికి కూడా రానంత స్నేహ సాగరంగా అయిపోండి. ప్రేమ సాగరం అయిపోతే క్రోధం రాదు మీ దగ్గరకు. అవ్యక్త సూచన: ఇప్పుడు సంపన్నంగా లేక కర్మాతీతంగా అవ్వాలి అనే తపన నుంచుకొని తీవ్ర పురుషార్థం చేసి కర్మాతీత స్థితిని పొందటానికి బాప్దాదా తెలియజేస్తూ ఉన్నారు. కర్మాతీతము అనగా కర్మకు ఆధీనులు కాదు, కర్మల యొక్క పరతంత్రులు కాదు, స్వతంత్రులై మీరు ఆత్మ యజమాని కర్మేంద్రియాల ద్వారా కర్మలు చేయించండి. చేస్తూ ఉంటే కూడా నేను చేయడం లేదు అకర్తలు. సంబంధ సంపర్కంలో ఉంటున్న కర్మాతీతము అనే గాయనం ఏదైతే ఉందో అటువంటి స్థితి ఉందా? ఈ ఆకర్షణ ఉండరాదు. అంతేకాక సేవ కూడా ఇష్టంగా ఆకర్షణతో చేయరాదు, కానీ నిమిత్త భావంతో బాబాది బాబా చెప్పారు, చేయిస్తున్నారు, నా ద్వారా నేను కూడా చేయిస్తున్నా, ఇలా సహజంగానే కర్మాతీతులైపోతారు. ఇలా నిమిత్త భావంతో చేస్తూ ఉన్నట్టయితే. ఓం శాంతి.